జీవము కలిగిన యేసుక్రీస్తు ప్రభు నామములో మీ అందరికీ వందనాలు. దేవుని కృప మీకు తోడై మీ కుటుంబాలను ఆశీర్వదించి బలపరచునుగాక. బైబిల్ చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని
నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను విని
వాటిని అనుసరించి
వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా
గైకొనిన యెడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని
నిన్ను తలగా నియమించును గాని
తోకగా నియమింపడు.
తోకగా నియమింపడు.
నీవు పైవాడవుగా ఉందువు గాని
నీవు పై వాడివిగా ఉందువు గాని
క్రిందివాడవుగా ఉండవు.
క్రింది వాడవుగా నీవు ఉండవు. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా తండ్రి, రక్షణకర్త అయిన యేసయ్య, నీకు వందనాలు. కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించుకుంటున్నాం. మరలా మమ్మల్ని నీ మాటలు వినటానికి నీ సన్నిధికి నడిపించినందుకు వందనాలు. వింటున్న బిడ్డలను దీవించండి, బలపరిచి ధైర్యపరచమని యేసు ప్రభు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో నుంచి మనం చదువుకున్న లేఖన భాగం దైవజనుడు మోషే గారు ఇశ్రాయేలుల ప్రజలను ఉద్దేశించి రాస్తున్న, వారిని ఆశీర్వదించి రాస్తున్న మాటలు. మోషే నాయకత్వంలో ఇశ్రాయేలుల ప్రజలు ఐగుప్తు దాస్యంలో నుండి బయటికి వచ్చినప్పుడు దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలుల కుటుంబాలను ఆశీర్వదిస్తున్నాడు. దీవెనకరమైన మాటలు ఇవి. ద్వితీయ ఉపదేశం అంటే రెండవసారి ఉపదేశిస్తున్నాడు. ఏం ఉపదేశిస్తున్నాడు? నేడు నీవు నా ఆజ్ఞలను గైకొని అనుసరించి నడిచిన ఎడలా అన్న మాటను ప్రారంభించి పద్నాలుగవ వచనం వరకు, అనగా ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి నుండి పద్నాలుగు వచనాలన్నీ కూడా దీవెనకరమైన వచనాలు. దేవుడు మోషే ద్వారా మాట్లాడుతున్నాడు. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడిచిన ఎడలా యెహోవా భూమి మీద సమస్త జనము కంటే నిన్ను హెచ్చించును. దేవుడు నిన్ను తలగానే ఉంచుతాను అంటున్నాడు. దేవుడు నిన్ను పైవాడిగానే ఉంచుతాను అంటున్నాడు. దేవుడు నిన్ను తలగా పైవాడిగా ఉంచాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, దేవుని సన్నిధిలో పాటలు పాడుతున్నాం, దేవుని సన్నిధిలో వాక్యం చదువుతున్నాం, దేవుని కొరకు క్రైస్తవులుగా బ్రతుకుతున్నాం, సంఘ సహవాసంలో ఉండగలుగుతున్నాం, సమాజంలో సేవ చేస్తున్నాం, కుటుంబాల మధ్య పరిచర్య చేస్తున్నాం, పరిశుద్ధంగానే బ్రతుకుతున్నాం, నీతిమంతులుగానే బ్రతుకుతున్నాం, దేవుని కొరకు మనం బ్రతకడానికి శాయ శక్తుల మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అయినా ఒక్కొక్కసారి మనం ఎదగలేకపోతున్నాం. ఒక్కొక్కసారి మనం తోకగానే ఉండవలసి వస్తుంది. ఒక్కొక్కసారి మన జీవితంలో అభివృద్ధి అనేది కనిపించట్లేదు, విస్తరించట్లేదు. ఉన్న అప్పులు ఎక్కువైపోతున్నాయి, సమస్యలు ఎక్కువైపోతున్నాయి, భయం ఎక్కువవుతుంది, కలవరం ఎక్కువవుతుంది, దిగులు, చింత, వేదనలు అన్నీ కూడా ఎక్కువే కనిపిస్తున్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు జీవము కలిగిన దేవుడని యెహోవా నీతో మాట్లాడుతున్న మాట, ఈ రోజున నేడు నీవు నా ఆజ్ఞను గైకొని, నా మాట విని నా ఆజ్ఞలు గైకొని వాటిని అనుసరించి నడిస్తే దేవుడు అంటున్నాడు, నీవు పైవాడిగా ఉంటావు, నీవు తలగా ఉంటావు, తోకగా ఉండవు. అవునండి, దేవుని మాట విని దేవునికి లోబడి మంచి లక్షణాలు కలిగి ప్రభు కొరకే సాక్షిగా, నమ్మకంగా, నీతిగా, యథార్థంగా బ్రతికిన ఒక యవనస్తుణ్ణి నేను మీకు ఈరోజు చూపిస్తాను. దేవుడు ఆ యవనస్తుణ్ణి ఏ ఏ శ్రమల్లో నుంచి బయటకు తీసుకొచ్చాడు, ఎంత పైవాడిగా చేశాడో ఈరోజు మన బైబిల్ గ్రంథంలో చూద్దాం. ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయం మూడవ వచనం నాలుగవ వచనాన్ని మనం చదువుదాం.
మరియు yosebu ఇశ్రాయేలీయులకు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు
మరియు yosebu ఇశ్రాయేలుకు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక
తన కుమారులందరికంటే
తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువటంగి కుట్టించెను.
ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువటంగి కుట్టించెను. అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి
అతని సహోదరులు తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించడం చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతనిని
అతనిని క్షేమ సమాచారమైనను అడగలేకపో.
క్షేమ సమాచారమైన అడగలేకపోయిరి. గమనించగలిగితే యాకోబుకి కుమారులు ఉంటారు. ఆ కుమారుల్లో పన్నెండు మంది కుమారులు, పదకొండవ వాడు yosebu. భక్తి కలిగిన వాడు, దేవుని ఎడల భయభక్తులు కలిగిన వాడు, ప్రార్థనాత్మ కలిగిన వాడు, ప్రార్థించే గుణం కలిగిన వాడు, దర్శనాలు కలిగిన వాడు, కలలు కన్నవాడు, దర్శన వరం కలవరం కలిగిన వాడు, దేవుని ఆత్మ కలిగిన వాడు, తండ్రిని ప్రేమించేవాడు, అన్నలను ప్రేమించేవాడు, ఇరుగు పొరుగు వారిని ప్రేమించేవాడు, భయభక్తులు కలిగి ప్రభు కొరకు జీవిస్తున్నాడు. అన్నలైనటువంటి వారు కొంచెం తప్పుడు పనులు చేస్తే, చెయ్యరాని పనులు చేస్తే, బలహీనమైన పనులు చేస్తే ఆ పనులు తీసుకొచ్చి తండ్రి గారికి చెప్పినప్పుడు, తండ్రి కుమారులను దండించినప్పుడు ఈ అన్నలందరూ కూడా yosebu మీద పగబడతారు.
ఇంతలో yakobu గారు కూడా yosebu వృద్ధాప్యంలో తనకు పుట్టాడని ఆయనకు విచిత్రమైన నిలువుటంగిని కుట్టించినందువల్ల పగ ఇంకా ఎక్కువ అవుతుంది. దీనికి తోడు దేవుడు రెండు కలలు ఇస్తాడు. ఆ రెండు కలలను తండ్రికి చెప్తాడు. అనక చెప్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా ఆ కల భావాన్ని తెలుసుకొని yosebu మీద మరింత పగబడతారు. అరే, నీవు మమ్మల్ని ఏలేవాడివా, మేం మేమేమన్నా తక్కువ వాళ్ళమా, నువ్వు మా మీద పెత్తనం చలాయిస్తావా అని అతను నానా రకాలుగా మాట్లాడి ఇబ్బంది పెట్టి అసూయపడి పగను పెంచుకున్నారు. ఒక దినాన తండ్రి యోసేపును అన్నలు పొలంలోకి వెళ్ళినప్పుడు ఆ పొలంలో గొర్రెలను మేపుకోవటానికి వెళ్ళి చాలా దినాలకు తిరిగి రాకపోతే ఈ yakobu యోసేపును పంపుతాడు. అన్నల దగ్గరికి వెళ్ళినప్పుడు యోసేపును చూసి ఆ అన్నలు అతనితో ఏం మాట్లాడాలో వాళ్ళకి అర్థమై ఉంటుంది. ముందుగానే ప్లాన్ చేసుకొని వీడిని ఇక్కడ చంపి గుంటలో పడేసి మనం వెళ్ళిపోదాం, వాడు కన్నా కలలు ఏమవుతాయి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. దూరం నుండి యోసేపును చూసి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా? చూడండి, ఆది కాండం, వీడిని చంపి
వీని చంపి ఇక్కడ ఉన్న ఒక కుంటలో పారవేసి
ఎక్కడున్న ఒక గుంటలో పడేసి
దుష్ట మృగములు వీని తినివేసినని చెప్పుదాము.
దుష్ట మృగాలు వీడిని తినివేసినని చెప్పుదాము, అప్పుడు
అప్పుడు వీని కలలేమగునో చూద్దాము రండని
వీని కలలు ఏమగునో చూతుము రండిని
ఒకరితోనొకడు మాటలాడుకొని
ఒకనితో నొకడు మాట్లాడుకుంటున్నారు. పగతో ఉన్నారు, ప్రతీకారంతో ఉన్నారు. అన్నలు అనగానే సంతోషంగా, ప్రేమగా, ఆనందంగా మా రక్త సంబంధికులే కదా, మా అన్నలే కదా అని yosebu వెళ్ళినప్పుడు వారు క్రూరంగా, కర్కశంగా, జాలి లేక, దయ లేక, ఏమండి సొంత తమ్ముడే అన్న భేదం లేక, రక్త సంబంధులు ఒకే రక్తం అన్న భేదం లేకుండా ఆ యోసేపును పట్టుకొని గుంటలో పడేసి ఆయన్ని చంపటానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో రూబేను ఒక మాట అన్నాడు, వీడిని చంపి.
రూబేను ఆ మాట విని
రూబేను ఆ మాట విని
మనము వారిని చంపరాదని చెప్పి
మనవాణ్ణి చంపొద్దని చెప్పి
వారి చేతులలో పడకుండా
వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపించెను.
అతని విడిపించెను. ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని అప్పగించుటకై
ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని అప్పగించటానికై
వారి చేతుల్లో పడకుండా అతని విడిపింపదలచి
చేతుల్లో పడకుండా విడిపింపదలచి రక్తము చిందించొద్దు,
రక్తము చిందింపకుడి, అతనికి హాని ఏమీ చేయక
అతనికి హాని ఏమి చేయక
అడవిలో ఉన్న ఈ కుంటలో
అడవిలో ఉన్న ఈ గుంటలో
అతని పారద్రోయుడని వారితో చెప్పెను.
పడద్రోయుడని వారితో. గమనించారా? సొంత అన్నలే తమ్ముడు ఆత్మీయంగా ఎదుగుతున్నాడని, సొంత అన్నలే తమ్ముడు ఆధ్యాత్మికంగా దేవుళ్ళో ఉన్నాడని, మనం చేసే పనులన్నీ తండ్రికి చెబుతున్నాడని పగబట్టి కక్షగట్టి యోసేపుని గుంటలో పడేశారు. గుంటలో పడేసిన యోసేపుని అలాగే ఉంచితే వాళ్ళు పోయినాక నేను తీసిన తండ్రికి అప్పగించవచ్చని రూబేను అనుకున్నాడు. ఈలోపు రూబేను ఆ గొర్రెల కాసుకు వెళ్ళాడు. ఈ మిగిలినటువంటి తమ్ముళ్ళు అందరూ కూడా యోసేపును పట్టుకొని ఆ దారిని పోయేటువంటి మిద్యానీయులకు అమ్మివేస్తారు. ఎంత కమ్మారయ్య అంటే ఇరవై ఎనిమిదో వచనంలో
మిద్యానీయులైన వర్తకులు
మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు
ఆ మీదుగా వెలుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి
ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి
ఆ ఇష్మాయేలీయులకు ఇరవై తులముల వెండికి అతనిని అమ్మివేసిరి.
ఆ ఇస్మాయేలీలకు ఇరవై తులముల వెండికి అమ్ముకున్నారు. యోసేపును వాళ్ళు తీసుకెళ్లి ఐగిప్తు దేశ ఐగిప్తు దేశానికి తీసుకెళ్లిపోయారు. yosebu వెళ్ళిపోయాడు. ఐగిప్తు దేశంలో ఆ యొక్క మిద్యానీయులు తీసుకెళ్లిపోయి అక్కడి నుంచి వాళ్ళు ఇంకొకరికి అమ్ముకున్నారు, వాళ్ళు ఇంకొకరికి అమ్ముకున్నారు. చివరికి yosebu ఐగిప్తు దేశంలో pharo ఇంటికి వచ్చాడు. ఈలోపు ఈ యొక్క యోసే yakobu యొక్క కుమారులు ఒక గొర్రె పిల్లను పట్టుకొని దాన్ని వధించి yosebu యొక్క విచిత్రమైన అంగిని చూసి దాన్ని తండ్రికి తెచ్చి, ఇది ఎవరిదో, నీ కుమారుడు లాగుంది, దుష్టమృగాలు తినేసి అని తండ్రిని మోసం చేస్తారు. yakobu విలపిస్తాడు, ఏడుస్తాడు, దుఃఖదినాలు పాటిస్తాడు. ఆయన అంటాడు, నా కొడుకుతో పాటు నేను కూడా చనిపోతే బాగుండిద్దని అనుకుంటాడు. ఈ చరిత్ర ఎలా ఉంటే yosebu భయ భక్తులు కలిగిన వాడు గనుక, దేవుని ఎడల ప్రేమ కలిగిన వాడు గనుక, ప్రార్థనా పరుడు గనుక, నీతిమంతుడు గనుక, ఏ పాపము చేయలేదు గనుక దేవుడు యోసేపుని ఆశీర్వదించటం ప్రారంభించాడు. బైబిల్లో రాయబడి ఉంది. ముప్పై తొమ్మిదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదవగలిగితే,
యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు
యోసేపును ఐగుప్తుకు తీసుకొచ్చినప్పుడు
ఫరో యొక్క ఉద్యోగస్తుడును
ఫరో యొక్క ఉద్యోగస్తుడును
రాజ సంరక్షక సేనాధిపతియునైన
రాజు సంరక్షణ సేనాధిపతి అయిన
పోతీఫరును ఒక ఐగుప్తీయుడు
పోతీఫరునొక ఐగుప్తుడు అక్కడికి తీసుకుని వచ్చిన ఇస్మాయిల్ యొద్ద అతన్ని కొనెను.
అక్కడికి అతన్ని తీసుకొని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతన్ని కొనెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక
యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు
అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను.
దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, వాక్యాన్ని వింటున్నావుగా. yosebu శ్రమల్లో నుంచి, గుంటలో నుంచి బయటికి తీయబడ్డాడు, egypt దేశానికి తీసుకురాబడ్డాడు. అక్కడ బలమైన మాట ఏమిటంటే yosebuకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఏమండి, శ్రమల్లో నుండి బయటకు వచ్చాడు. జిగటగలిగిన దొంగ ఊబిలో నుండి, ఆ నాశనకరమైన గుంటలో నుండి యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా ఆయన నమ్మిన బిడ్డలను పైకి తీసుకొచ్చాడు. పాపములో నుండి పైకి, అపరాధములో నుండి పైకి తీసుకొచ్చినట్లు yosebu కూడా బయటికి వచ్చిన తర్వాత యెహోవా yosebuకు తోడై ఉన్నాడు. ఏమండి, చంపేస్తారు అనుకున్న ప్రజలు, చచ్చిపోతాడు అనుకున్న yosebuను దేవుడు బయటికి తీసి పరాయి దేశాన్ని నడిపించి అక్కడ పోతీఫరు కొనేటట్లుగా చేశాడు. వర్ధిల్లాడని రాయబడింది. ఇది yosebuను దేవుడు thalaga ఉంచటానికి ప్రారంభం. మనం చదువుకున్న ద్వితీయోపదేశ కాండంలో నీవు పైవాడిగా ఉంటావు, నిన్ను తలగానే ఉంచుతాను నా మాట వింటే. అవును, నీవు దేవుని మాట వింటే, దేవుని ఆజ్ఞలు పాటిస్తే, ప్రార్థన చేస్తే, మారు మనసు పొందితే, రక్షణ పొందితే, విశ్వాసంగా ఉంటే, యోసేపులాగా నీతిమంతుడిగా ఉంటే, యోసేపులాగా యథార్థవంతుడిగా ఉంటే, యోసేపులాగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకు శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అవి తాత్కాలికమే. ఆ శ్రమల్లో నుంచి దేవుడు yosebuను విడిపించినట్లు, yosebuకు తోడుగా ఉన్నట్లు దేవుడు దేవుని వాక్యాన్ని వింటున్న నీకు తోడుగా ఉంటాడు. నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ సమస్యలు తీరుస్తాడు, నీ అప్పులు తీరుస్తాడు. బీదలు ఉండరు అన్నాడు, మీరు ఇచ్చేవారిగా ఉంటారు, అప్పు చెయ్యరు అన్నాడు. ఈనాడు క్రైస్తవులమైన మనం, దేవుని బిడ్డలైన మనం చేయి జాపి అప్పు ఎందుకు చేయవలసి వస్తుందో తెలుసా? దేవుని ఆజ్ఞ పాటించనందున, దేవునికి లోబడినందున. వాక్యాన్ని వింటున్న సహోదరి, వాక్యాన్ని వింటున్న సహోదరుడా, ఏ విషయంలో తప్పిపోయావో, ఏ విషయంలో జారిపోయావో తెలుసుకొని తిరిగి దేవుని సన్నిధిలో క్షమించమని ప్రార్థన చేసి ప్రభువుని అడిగితే yosebuకు తోడుగా ఉన్నట్లు, yosebuను వర్ధిల్ల చేసినట్లు నిన్ను కూడా వర్ధిల్ల చేస్తాడు. నీ బిడ్డలను కూడా వర్ధిల్ల చేస్తాడు, నీ భార్యను వర్ధిల్ల చేస్తాడు, నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేస్తాడు. yosebuకు దేవుడు తోడుగా ఉన్నాడు. అప్పుడు ఆ pharo ఏం చేశాడయ్యా? నాలుగవ వచనం,
yosebu మీద అతనికి కటాక్షము కలిగెను కనుక
yosebu మీద అతనికి కటాక్షము కలిగిన గనుక
అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను.
అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను.
మరియు అతడు తన ఇంటి మీద
మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి
విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగిన అంతయు
తనకు కలిగినదంతయు.
అతని చేతికి అప్పగించెను.
చూశారా దేవుడు ఎంత ఆశీర్వదించాడో. బానిసగా తీసుకురాబడిన యోసేపును ఆ ఇంటిలో కాలు పెట్టగానే, yosebu కాలు పెట్టగానే pharo ఇల్లు ఆశీర్వదించబడింది, pharo బిడ్డలు ఆశీర్వదించబడ్డారు, pharo భార్య ఆశీర్వదించబడింది, pharo యొక్క గొర్రెలు, మేకలు, గొడ్లు, ఒంటెలు, ఫరోకు కలిగి ఉన్న సమస్తము కూడా యోసేపును బట్టి ఆ ఇల్లు ఆశీర్వదించబడింది. బైబిల్ అంటుంది, నీతిమంతుల గుడారం వర్ధిల్లుతుంది. నీతిమంతుడు ఎక్కడ కాలు పెడతాడో అక్కడ ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది. నీవు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా ఉంటే నీ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అప్పుడు యోసేపుకి pharo ఏం చేశాడు తెలిసిన, ఇంటి మొత్తం మీద విచారణకర్తగా, మంచి గృహ నిర్వాహకుడిగా యోసేపును pharo నియమించాడు. అప్పుడు అన్నాడు pharo, yosebu నా ఇంట్లో అన్ని నువ్వే చూసుకోవాలా, నేను ఆ టయానికి వచ్చి భోంచేసి వెళ్ళిపోతా, నేమి నేను లెక్క అడిగినప్పుడు yosebu ఆ ఇంట్లో ఉండి భయం కలిగి భక్తి కలిగి ప్రార్థన చేస్తూ నమ్మకంగా బ్రతుకుతున్నాడు. అయితే చిన్న శోధన వచ్చింది. పోతీఫరు భార్య yosebu మీద కన్నేసి యోసేపుతో పాపం చేయమంటే ఆయన చేయనన్నాడు. నేను చేయనన్నాడు. ఒకసారి అడిగింది చేయనన్నాడు, రెండో రోజు అడిగింది చేయనన్నాడు. కొన్ని దినాలు ఆమె శోధించింది, వేధించింది. అయినా బైబిల్ చెబుతుంది, పాపమును విడిచి పారిపోమని చెప్పినప్పుడు yosebu నీతిమంతుడు గనక పాపం విడిచి పారిపోవటానికైనా ఇష్టపడ్డాడు, కానీ పాపం చేయటానికి ఇష్టపడలా. ఒక రోజున ఆమె yosebu ఒంటరిగా ఉన్నాడని వస్త్రాన్ని పట్టుకొని నాతో పాపం చేయమన్నప్పుడు వస్త్రాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, పాపం విడిచి పారిపోయాడు. అప్పుడు ఆమె గొడవ చేసి, గలబా చేసి, గందరగోళం చేసి pharo భర్త వచ్చినప్పుడు ఎగతాళి చేసి, చూడు నేను తీసుకొచ్చిన ఈ హెబ్రీయుడు నన్ను ఇట్లా పాడు చేయబోయాడు, కేకలేసేటప్పటికి పారిపోయాడని చెప్పినప్పుడు ఆ pharo వెనుక ముందు ఆలోచించకుండా భార్య చెప్పిన మాటిని అన్యాయపు తీర్పు చెప్పి యోసేపుని ఏం చేశాడు అంటే చూడండి పంతొమ్మిదో వచనం,
కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసెనని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు
అతని యజమానుడు ఆ చేసెనని భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపముతో మండిపడి పట్టుకొని
కోపంతో మండిపడి అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడి చెరసాలలో వేయించెను.
రాజు ఖైదీలు బంధింపబడిన చెరసాలలో వేయించెను.
అతడక్కడ చెరసాలలో ఉండెను.
అతడక్కడ చెరసాలలో ఉండెను.
అయితే యెహోవా యోసేపునకు తోడైయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు
అయితే యెహోవా యోసేపుకు తోడయ్యుండి అతని యందు కనికరపడి అతని మీద చెరసాల అధిపతికి కలుగునట్లు చేసెను. ఎంత చెరసాల అధిపతి
చెరసాల అధిపతి ఆ చెరసాలలో ఉండే ఖైదీలనందరినీ
చెరసాలలో ఉన్న ఖైదీలందరినీ.
yosebu చేతికి అప్పగించెను.
ఎంత గొప్ప కార్యం అండి. yosebu అడుగుపెట్టినటువంటి pharo ఇంటి మీద ఆయనే నాయకుడయ్యాడు. pharo భార్య నిందేసినప్పుడు pharo వెనుక ముందు ఆలోచించకుండా ఆయన్ని రాజుల ఖైదీలు వేసి చెరసాలలో బంధించినప్పుడు చెరసాలలో కూడా దేవుడైన యెహోవా yosebuకు తోడై ఉన్నాడు. బైబిల్ అంటుంది, చెరలోనైనా, సమస్యల్లోనైనా, నిందల్లోనైనా, రోగాల్లోనైనా, బాధల్లోనైనా, అప్పుల్లోనైనా నీతిగా నువ్వు బ్రతికినప్పుడు, యథార్థంగా బ్రతికినప్పుడు, దేవుని ఆజ్ఞలు పాటించినప్పుడు వాటితో పాటు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. yosebuకు తోడుగా ఉన్న దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఏం జరిగిందయ్యా? చెరసాల నాయకుడు, చెరసాల అధిపతి అంటున్నాడు yosebu, వీళ్ళందరి మీద నువ్వు నాయకుడిగా ఉండు అని చెప్పినప్పుడు నాయకుడిగా ఉన్నాడు. ఆ తర్వాత ఫరోకి కలలు వస్తాయి. ఆ కలల భావం చెప్పమని ఎవరిని అడిగినా ఎవరు చెప్పలేకపోతే అప్పుడు చెబుతారయ్యా, చెరసాలలో వేసిన yosebu గారు ఉన్నాడు, ఆయనైతే చెప్పగలడు అన్నప్పుడు yosebuను బయటికి తీసుకొస్తారు. ఆది కాండం నలభై ఒకటవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా నేను.
అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మ మరియు దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక నీ వలె జ్ఞానములు గలవారెవరును లేరు.
మరియు pharo, దేవుడు ఇదంతా నీకు తెలియపరచును గనుక నీ వలె వివేక జ్ఞానం గలవారు లేరు,
నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను.
నీవు నా ఇంటికి అధికారివై. గమనించారా? దేవుడు yosebuను ఎంతగా హెచ్చించాడో. చెరసాలలో నుంచి బయటకు తీసుకొచ్చాడు. ఫరోకి కల చెప్పాడు, కలభావం చెప్పాడు. ఏడు సంవత్సరాలు కరువు వచ్చిందన్నాడు, ఏడు సంవత్సరాల పంట అన్నాడు. అయ్యా, ఇది కాపాడేది జ్ఞానం కలిగిన వారు లేరు, నీవు ఆత్మ కలిగిన వాడు కనుక నువ్వే కాపాడమన్నప్పుడు అప్పుడు yosebuని కుర్చీ మీద కూర్చోబెట్టి ఉండి ఆయనకు అధికారం ఇచ్చి, ఉంగరం ఇచ్చి, వస్త్రాలు తొడిగిచ్చి yosebuని అధికారిని చేస్తాడు. ఐగుప్తు దేశం మొత్తానికి yosebu ప్రధానమంత్రి అవుతాడు. అనగా thalaga ఉన్నాడు కానీ తోకగా yosebuని దేవుడు చేయలా. పైవాడిగా చేశాడు కానీ yosebuని కిందవాడిగా చేయలా. చివరగా దేవుడు yosebuను ఎంత గొప్పవాడిని చేశాడంటే ఆది కాండం నలభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనం.
కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు.
కాబట్టి దేవుడే గాని ఆ నన్ను ఇక్కడ పంపలేదు,
ఆయన నన్ను ఫరో తండ్రిగాను,
చూడండి, ఫరోకు తండ్రిగాను
అతని ఇంటి వారికందరికీ ప్రభువుగాను, ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగా నియమించెను.
అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీదకి ఏలికగాను నియమించిన.
నియమించెను.
ఎంత గొప్ప ఆశీర్వాదం! మూడు రకాలుగా దేవుడైన యెహోవా yosebu దేవుని ఆజ్ఞలు విని పాటించినందుకు మూడు రకాలుగా హెచ్చించాడు. ఒకటి, ఫరోకు తండ్రిగా హెచ్చించాడు. రెండు, ఆ ఇంటి వారందరికీ ప్రభువుగా హెచ్చించాడు. మూడు, ఐగుప్తు దేశం అంతటా కూడా ప్రధానమంత్రిగా ఏలికగా నియమించాడు. కరువు దినాల్లో తండ్రిని అన్నదమ్ములను పిలిపించి వారి కుటుంబాలను కాపాడి వాళ్ళను రక్షించి ఐగుప్తు దేశం అంతటిలో వాళ్ళకి శ్రేష్టమైన స్థలాలు ఇచ్చి వారిని, వారి గొర్రెలను, వాళ్ళ పిల్లల పిల్లలను yosebu కాపాడినటువంటి అనుభవాన్ని మనం బైబిల్లో చూస్తాం. చివరిగా ఆది కాండం యాభైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం పంతొమ్మిదవ వచనం చదువుకొని ముగించుకుందాం. మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా yosebu భయపడకుడి,
ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, నేను దేవుని స్థానమందున్నాను, మీరు నా మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి గాని నేటి దినము జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించు,
దేవుని స్థానమందున్నానా, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించరు గాని నేటి దినమున జరుగుతున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించిన కాబట్టి భయపడబాకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదను.
అది మేలుకే దేవుడు భయపడకుడి.
అనేకులను బ్రతికించడానికి దేవుడు యోసేపుకి శ్రమలు పెట్టి శ్రమల్లో నుంచి పైకి లేపి అధికారిని చేసి ఐగుప్తు దేశం అంతటి మీద ఆయన thalaga నియమించాడు. అలాగే లోకంలో ఉన్న మనం పాపము చేతను అపరాధముల చేతను చచ్చిపోయిన మనలను పైకి లేపి బ్రతికించి పరలోక రాజ్యములో వారసులుగా చేయటానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈనాడు సిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచాడు. ఆయన నమ్మి బాప్తీసం పొంది రక్షణ పొందితే పరలోకం అనగా పైనుంటాం, లేకపోతే కింద నరకంలో ఉంటాం. నిర్ణయం నీదే. నమ్మి పరలోకంలో ఉంటావా, నమ్మకుండా పోగొట్టుకొని నరకంలో ఉంటావా? నీవు నమ్మితే దేవుడి నిన్ను యోసేపును ఆశీర్వదించినట్లు, యోసేపును thalaga ఉంచినట్లు, యోసేపును పైవాడిగా ఉంచినట్లు నిన్ను నీ కుటుంబాలను దేవుడు పైవాడిగా ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, యోసేపును హెచ్చించినట్లు నీ బిడ్డలను కూడా హెచ్చించుమని, మీ దీవెనతో నింపి తృప్తిపరచుమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థన సమర్పించి విన్నవించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మక సన్నిధి deevena మీ అందరికి తోడై ప్రభు నడుపును గాక. ఆమేన్.